ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతూ ఉన్నాను. ఈరోజు సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ ఒక్క క్షణం ఆగమ్మా, ఈ శుభవార్తను నీ చెవిలో వేసుకుని ఆ తర్వాత బయటకు కదులు అని అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటి? బాబావారు ఈ సందేశం ద్వారా మనకు ఏమి తెలియచేయబోతూ ఉన్నారు? తప్పకుండా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. మరి సాయినాథుని సందేశాన్ని తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా ఎన్నో సమస్యలతో, ఇబ్బందులతో ఎక్కడెక్కడో ఏవేవో ఎవరు చెప్తే అది చేసి నిరాశ చెంది ఒక్కసారి కనుక మీరు ఈ సందేశాలకు కనెక్ట్ అయ్యారు అంటే కనుక తప్పకుండా శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని మనకు సాయినాథుడు తెలియజేస్తూ ఉన్నారు. తప్పకుండా సాయినాథుని సందేశాల మీద నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. సాయినాథుని సందేశం గురించి తెలుసుకుందామా మరి? బిడ్డా, నీవు ఒక్క క్షణం అలా ఆగి నేను చెబుతున్నటువంటి శుభవార్తను నీ చెవిన వేసుకుని ఆ తరువాత ఇంట్లో నుంచి బయటకు కదులు. తల్లి చూడమ్మా, నీవు నిర్లక్ష్యం చూపకుండా నేను చెప్పే మాటలను ఒక్కసారి కనుక నువ్వు ఆలకించినట్లయితే నేను దేని గురించి చెప్తున్నాను, ఏ విషయం గురించి నీకు అవగాహన కలిగించాలని ఈ మంచి మాటలను నీ ముందుకు తీసుకువచ్చాను అనేటటువంటి పూర్తి అంశాల గురించి నువ్వు తప్పకుండా అయితే తెలుసుకోవాలి. మరి ఆలస్యం చేయకుండా ఈరోజు నేను దేని గురించి నీకు మరీ మరీ చెప్పాలి అని అనుకుంటున్నానో తప్పకుండా తెలుసుకో. నీవు పడుతున్నటువంటి కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి నీకు అదృష్టం తీసుకువచ్చి పెట్టడానికి ఒక దేవత పరితపించిపోతుంది అంటే నీవు నమ్ముతావా? నిజంగా నీ జీవితంలో ఇప్పటి వరకు నువ్వు కొన్ని ఊహించనటువంటి మార్పు చేర్పులు ఎన్నో జరిగాయి. అలాగే నీకు ఎన్నో ప్రమాదాలు జరిగి చాలా త్రుటిలో తప్పిపోయినటువంటి ప్రమాదాలు కూడా ఉన్నాయి. మరి నువ్వు త్రుటిలో తప్పించుకున్నటువంటి ప్రమాదాలు, సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే నీవు వీటన్నింటినీ కూడా తప్పించుకుని ఇంకా ఇలా కొన్ని సమస్యలు అంటే పెద్ద పెద్ద సమస్యలు కూడా చిన్నపాటి సమస్యగా నీ నుంచి దూరం అవడానికి కారణం ఒక వ్యక్తి. ఆ వ్యక్తి ఆ దేవత అనుగ్రహం వలన జరుగుతుంది. మరి ఆ దేవత అనుగ్రహం నీ పట్ల, నీ కుటుంబం పట్ల ఏ విధంగా ఉంటుందో తెలుసా? నీకు ఏదైనా కానీ సమస్య వస్తుంది అని ముందుగానే ఆ దేవత నీకు తెలియపరుస్తూ ఉంటుంది.
సమస్య నుంచి నువ్వు బయటపడడానికి కూడా ఆ దేవతేనమ్మా కారణం. స్వచ్ఛమైనటువంటి మనసు నీది కనుకనే ఎన్ని సమస్యలు వచ్చినా కూడా, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే కానీ నీవు చాలా ధైర్యంగా ఉన్నావు. అలాగే నీకు కొంచెం కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే ఎదుటివారు కనుక నీకు ఏదైనా నష్టాన్ని కలిగించే ప్రయత్నం చేసినప్పుడు ఆ విషయం నీకు తెలిస్తే నీవు అసలు అంటే నిన్ను ఆపడం బ్రహ్మతరం కూడా కానంతగా నీవు కోపాన్ని తెచ్చుకుంటావు. అంత కోపావేశాలతో ఊగిపోతూ ఉంటావు. ఇక ఏదైనా సరే కానీ నీ పక్కనే ఉండి మోసం చేయాలని చూస్తే మాత్రం అస్సలు నువ్వు సహించవు. అలాగని చెప్పి నువ్వు ఎదుటివారి పట్ల ప్రేమ లేదు అని చెప్పి మాత్రం అనను, కానీ నీకు కొండంత ప్రేమ, ఎంత ప్రేమగా చూపించుకుంటావో అంత చూపించగలుగుతావు. నీకు దైవానుగ్రహం అనేది కూడా చాలా ఎక్కువే, నేను ఒప్పుకుంటాను. కాకపోతే సహనము, ఓర్పు, పట్టుదల ఇవన్నీ కూడా ఏదో ఒకటి సాధించాలి అనేటటువంటి తపన కూడా చాలా ఎక్కువే. అయితే నీకు ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా పాపం చాలా రకాల కష్టాలు అయితే నువ్వు చూసావు బిడా. చిన్నప్పటి నుంచి కూడా ప్రతి కష్టం నుంచి ఒక్కొక్క గుణపాఠాన్ని నువ్వు నేర్చుకున్నావు. ప్రతి గుణపాఠాన్ని ఆధారంగా చేసుకుని ఒక్కొక్క మెట్టు జీవితంలో ఎదుగుతూ వస్తూ ఉన్నావు. అలాగే నీకున్నటువంటి మృదు స్వభావం, అలాగే నీకున్నటువంటి గొప్ప మాట తీరు ఆకర్షణీయంగానే ఉంటుంది. అలాగే ఎదుటివారిని ఇట్టే ఆకట్టుకునేటటువంటి మాట తీరు కూడా నీది. అలాగే నీవు అంటే ఈ కొత్త రోజుల్లో, ఈ కొత్త అంటే ఈ నెలలో ఈ పనిని మొదలు పెట్టాలి అని అనుకున్నావు. అలాగే కొన్ని ప్రమాదాల నుంచి, కొన్ని నెలల కష్టాల నుంచి, నష్టాల నుంచి, వ్యాపార పరంగా కానీ, వాహనాల పరంగా కానీ, వృత్తి ఉద్యోగ పరంగా చూసుకున్నా కానీ కొన్ని నష్టాలు నువ్వు పొందుతూ వస్తున్నావు కదూ. అయితే ఆ నష్టం అనేది గడపదాకా వచ్చి ఇంట్లోకి రాకుండా వెళ్ళిపోయింది. దీనికి కారణం ఏమిటి అంటే కేవలం ఒక దేవత అని చెప్పుకోవాలమ్మా. ఎందుకో తెలుసా? కొన్ని సందర్భాల్లో అది చిన్న విషయమైనా సరే కానీ, పెద్ద విషయమైనా సరే కానీ, కొన్ని అసలు సంబంధమే లేనటువంటి విషయాలు కూడా మీకు వచ్చే కష్టాలు ఇప్పటి వరకు మీకు రాలేదు అంటే మీరు నమ్మరు. కానీ ఒకవేళ వచ్చి ఉంటే కనుక వాటిని అసలు గుక్క తిప్పుకోలేము అని అనుకుంటూ ఉంటాం కదూ. అటువంటి కష్టాలు పడాల్సి వచ్చినప్పటికీ కూడా ఆ దేవత నిన్ను రక్షిస్తూ ఉంది బిడ్డ. కనుక ఆ దేవత ఎవరో నువ్వు తప్పకుండా తెలుసుకోవాలమ్మా. లేదంటే నీవు కాస్త నష్టపోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఆ దేవత నిన్ను బయటకు వెళ్ళినా విడిచిపెట్టకుండా పట్టుకుని తిరుగుతూ ఉంది. ఇంతకీ మరి ఆ దేవత ఎవరు అని చెప్పి అనుకుంటున్నావు కదూ. ఆ దేవత ఎవరో తెలిస్తే నిజంగా నువ్వు ఆశ్చర్యపోతావు, కంటతడి పెట్టుకుంటావు. ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తుందంటే బిడ్డ, నువ్వు ఆ దేవతను మర్చిపోయినందుకు కంటతడి పెట్టుకుంటావమ్మా. నీవు మర్చిపోయినా కానీ ఆ దేవత నిన్ను మర్చిపోకుండా, నిన్ను విడిచిపెట్టి వెళ్లకుండా నీ వెన్నంటే ఉండి నీ ఇంట్లో తిరుగుతూ నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుకుంటూ ఉన్నందుకు నీవు తప్పకుండా కంటతడి పెట్టుకుంటావు. ఆ దేవత మరెవరూ కదమ్మా, మీ ఇంటి కులదేవత. మీ పెద్దవారిని ఒక్కసారి అడిగి తెలుసుకో. మీ పెద్దవారిని కానీ తల్లిదండ్రులు కానీ తరతరాల వారిని కానీ అడిగితే మీ కులదేవత ఎవరు అనేది చెప్తారు. నేను ఎన్నోసార్లు చెప్పాను, ముందు నన్ను పూజించే ముందుగా ఇలవేల్పును, ఇంటి దైవాన్ని తప్పకుండా పూజించాలి అని ఎన్నో సందర్భాల్లో చెప్తూ వస్తున్నాను. నా భక్తులందరికీ కూడా నేను చెప్పే మొట్టమొదటి మాట, నీ ఇంటి ఇలవేల్పును తప్పకుండా పూజించు, ఆ తర్వాతే నా నామస్మరణ చెయ్యి. నీ ఇంటి దేవత అనుగ్రహం నీపై పడకుండా నిన్ను ఎవ్వరు కూడా రక్షించలేరు. ముందు వారిని పూజించి, ముందు వారిని గౌరవించి ఆ దేవత అనుగ్రహాన్ని నువ్వు తప్పకుండా పొంది, ఇంటి దేవత అంటే ప్రతి ఒక్కరికి ఉంటారు కాబట్టి మరచిపోకుండా, నిజంగా ఇది చాలా మర్చిపోయామంటే అతిశయోక్తి కాదు. ఎందుకో తెలుసా, ఎప్పటికైనా సరే మర్చిపోయినా కానీ నా బిడ్డలు కష్టాలు పడకూడదు, నా బిడ్డలు బాధపడకూడదు, నా బిడ్డలకు పట్టిందల్లా బంగారం అవ్వాలి అని ఆ స్థానంలో నేను ఉంచి బిడ్డలను మర్చిపోకూడదు, నా బిడ్డను వదిలిపోకూడదని ఆ దేవత మిమ్మల్ని గుర్తు చేయడం తానే స్వయంగా కదిలి వచ్చింది. మీకు ఎటువంటి కష్టాలు రాకుండా చేయడానికే, ఎటువంటి నష్టాలు కలగకుండా చేయడానికి స్వయంగా ఆ దేవత మీ ఇంట్లో అడుగుపెట్టింది. నిజంగా ఈ యొక్క సందేశాన్ని వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇంటి దైవం ఎవరో తెలుసుకుని కులదేవత, ఇంటి దేవత యొక్క అనుగ్రహాన్ని మరచిపోకుండా చేసుకున్నట్లయితే మీకు ఉన్నటువంటి కష్ట నష్టాలు, సమస్యలు ఏవైనా సరే కానీ మీ నుండి తప్పకుండా దూరమైపోతాయమ్మా. నువ్వు ఈరోజే తెలుసుకునే చక్కగా నువ్వు ఆ పరిష్కార మార్గాన్ని అయితే నువ్వు దాని నుంచి బయటపడాలి. చక్కగా ఇంటి వారిని తెలుసుకుని నువ్వు ప్రతి ఒక్కటి కూడా ఆ దేవతకి పూజలు చేయాల్సి వస్తే ఏం చేయాలో అని నీ పెద్దవారిని తప్పకుండా కనుక్కో. మీకున్నటువంటి కష్ట నష్టాలు, సమస్యలు ఏవైనా సరే కానీ మీ నుండి తప్పకుండా దూరమైపోతాయి. ఈరోజు ఈ సందేశం ద్వారా నిజంగా నేను నీకు వినిపిస్తున్నానని భావించి ఎవరైనా సరే తెలియని వాళ్ళు ఉంటే కనుక మొదలు అంటే పెద్దల ద్వారా తప్పకుండా మీకు వస్తున్నటువంటి ఏవైనా సరే కానీ అంటే ఇలా ఎవరికైనా కానీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకుని తప్పకుండా అమ్మవారి పేరు కనుక్కుని మీరు ఇప్పటి వరకు అమ్మవారిని పూజించడం మొదలు పెట్టండి. అలాగే అమ్మవారిని పూజిస్తేనే బాబావారి నామస్మరణ కూడా చేసుకోవచ్చు, బాబావారి పూజలు చేసుకోవచ్చండి. కానీ ఇంటి దైవం ముఖ్యం. ప్రతి ఒక్కరికి కూడా ఇంటి దేవతారాధన అంటే ఇంట్లో తప్పకుండా మీరు ఆ దేవతను ఆరాధన చేసుకోవాలి. ఇలా మీకు ఉన్నటువంటి కష్ట నష్టాలన్నీ కూడా తప్పకుండా మీ నుండి దూరమైపోతాయి. ఎప్పుడూ కూడా మీ కష్టాలను, మీ కోరికలను అన్నీ కూడా చెప్తున్నటువంటి ఆ ఎలవేలుపు మిమ్మల్ని ఎప్పుడు కూడా రక్షిస్తూ మీ వెన్నంటే ఉండి మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. మీకు ధైర్యాన్ని అందిస్తుంది. మీ జీవితానికి సరైనది లేదా మీ జీవితానికి సరిపోదు అనే విషయాన్ని కూడా ముందుగానే రాసిపెట్టి ఉంటుంది. ఆ సమయం వచ్చేంత వరకు నువ్వు తప్పకుండా వేచి చూడాల్సిందే. అలా వేచి చూడకపోతే నీకు అర్థం అనేది ఏముంటుంది చెప్పు.
తప్పకుండా నీ చేతనైతే నేను కూడా ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టను నీ చేతిని. బాబా అనుకుంటూ ప్రతిరోజు కూడా నువ్వు నన్ను వినిపించేలా ప్రతి నిమిషం కూడా నీ అంతరాత్మలో నన్ను చూసుకుంటూ నాతో మాట్లాడుతూ ఉండేటటువంటి నీకు ఇప్పుడు ఏం చెప్పాను, ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి? అలాగే నీ మనస్సాక్షికి నేను ఇస్తున్నటువంటి గొప్ప సందేశంగా భావించి ఈ సందేశంలో ఉన్నటువంటి ప్రతి మాట కూడా నీకోసమే చెప్పానని తెలుసుకుని ప్రతి నిమిషం కూడా మంచి మంచి ఆలోచనలు చేస్తూ గొప్ప జ్ఞానాన్ని కలిగినటువంటి నువ్వు ఇంకా ఇంకా మంచి పనులు చేయాలని ఈ సాయి నీ నుంచి కోరుకుంటున్నాను. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండమని నిన్ను ఆశీర్వదిస్తున్నాను. కానీ నువ్వేమో ఎప్పుడు కూడా దిగులుగా కూర్చుని ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ చిందరవందరమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఇంకా మానసికంగా కుమిలిపోతూ ఉంటున్నావు. కొంచెం సహనంగా ఉండు. నీకు నీ సాయి తండ్రి అన్ని వేళలా కూడా ధైర్యంగా ఉంటాను. నీకు ఏదో ఒక సహాయాన్ని తప్పకుండా చేస్తాను. ఈ నమ్మకంతోనే ఉంటావని ఎప్పుడు కూడా నేను ఎదురు చూస్తూ ఉన్నాను. ధైర్యంగా నిలబడ్డావు ఇన్ని రోజులు. ఇక నీ దుఃఖాన్ని నా పాదాల దగ్గర వదిలిపెట్టి ఇకనైనా నువ్వు దిగులు బాధ ఇవేమీ లేకుండా నీ జీవితం మొత్తం ఆనందంగా గడిపేయడానికి నువ్వు సిద్ధంగా ఎప్పుడు కూడా ఉండు. రాబోయే రోజుల్లో నీ జీవితంలో ఒక గొప్ప మార్పును చూస్తావు. ఆ మార్పు నీకు ఎంతో ఆనందాన్ని తప్పకుండా ఇస్తుందని నేను చెప్తున్నాను. నాపై నమ్మకం ఉంచి నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా బయటకు పంపించేయి. ఇవన్నీ ఆలోచనలు పక్కన పెట్టు. నీ జీవితాన్ని ఆనందంగా ఊహించుకో. అలా ఊహించినట్లయితే తప్పకుండా ఈ గురు అనుగ్రహంతో, తప్పకుండా నా ఆశీర్వాదంతో నీకు కూడా అంత మంచే జరుగుతుంది. నీకు ఎప్పుడు కూడా తోడుగా నేను నిలబడి ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటావని నువ్వు మరచిపోవద్దు. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు ఒక అత్యద్భుతమైన సందేశం ఇచ్చారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం అంతా కూడా మీ అందరికీ నచ్చింది కాదు, గొప్ప ధైర్యాన్ని నమ్మకాన్ని కలిగించింది కాదు. మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ అందరినీ కలుస్తానండి. అంతవరకు మీరందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.